అన్ని రకాల ఫంక్షన్స్ని మళ్ళీ నెక్స్ట్ డే చేసుకోవడానికి బాడీని రెడీ చేస్తుంది అనమాట స్లీప్ అనేది. నిద్ర లోపల మనిషి ప్రతిదీ మర్చిపోతాడు కొన్ని గంటల పాటు. అంటే ఒక 8 గంటలు మానవుడు పడుకుంటే ఆ నిద్రలో వాడికి ఉన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎమోషన్స్ కావచ్చు, అన్నీ కొంచెం సేపటికి షట్ డౌన్ అయిపోతాయి, ఆటోమేటిక్గా షట్ డౌన్ అయిపోతాయి మనం ఇప్పుడు ల్యాప్టాప్ క్లోజ్ చేసినట్టు. సో అంత మంచి పవర్ ఉంటుంది అనమాట నిద్రకి. అంత పవర్ఫుల్ స్లీప్కి ఈ రోజుల్లో చాలా మంది దూరం అవుతున్నారని చెప్పొచ్చండి. ఇది ఎక్కడ మనము డబ్బులు ఇచ్చి కొనుక్కునేది కాదు. మనిషి ఎంత హెల్దీగా ఉంటే అంత బాగా నిద్ర పడుతుంది. ఎంత బాగా నిద్ర పడితే మనిషి అంత ఆరోగ్యంగా ఉంటాడు. అంటే ఒక మనిషి నిద్రను బట్టి వాడు ఆరోగ్యవంతుడా లేకపోతే అనారోగ్యంతో బాధపడుతున్నాడా అనే విషయాన్ని మనం ఈజీగా అసెస్ చేయొచ్చు. సో నిద్రకు అంత ఇంపార్టెన్స్ ఉంది. సో మనం ఏంటంటే ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఒక రకంగా నిద్రని చాలా మటుకు టేక్ it for granted లాగా తీసుకున్నామని చెప్పొచ్చు. దానివల్ల ఇప్పుడు ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ హ్యూమన్ రేస్ అనేది ఫేస్ చేయడం మనం చూస్తున్నామండి. ఎస్పెషల్లీ యంగ్ అడల్ట్స్, 12 ఇయర్స్ నుంచి 21 ఇయర్స్ మధ్య ఉన్న యువత మొత్తం ఒక రకంగా చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి లోనవుతుంది అంటే ఈ ప్రాపర్గా నిద్ర లేకపోవడం వల్లనే మనం చెప్పుకోవచ్చు అండి. అంటే ఈ టెక్నాలజీ పెరగడం వల్ల వాళ్ళు ఎక్కువ మటుకు స్క్రీన్స్కి అలవాటు పడడం కావచ్చు, లేదంటే మొబైల్ యూసేజ్ పెరగడం కావచ్చు, ఇలా రకరకాల కారణాల వల్ల నైట్ లైఫ్ స్టైల్ పెరగడం కావచ్చు, పేరెంట్స్ ఇంటికి వచ్చే టైం మారడం కావచ్చు, ఇలా చాలా రకాల రీజన్స్ ఇవాళ మనం ప్రతి ఇంట్లో అబ్జర్వ్ చేస్తున్నాము. సో దానివల్ల ఏంటంటే ఈ నిద్ర అనేది డిస్టర్బ్ అయిపోయి చాలా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తున్నామండి. ఒకప్పుడు చూసుకుంటే ఈవినింగ్ సూర్యాస్తమయం అంటే సన్సెట్ అవ్వగానే తినేసి, సన్సెట్ కంటే ముందే తినేసి పడుకునే వాళ్ళంట. అంటే ఈవినింగ్ 6:30కి పడుకుంటే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 4 or 5కి లేచేవాళ్ళు. ఒక 8 to 9 hours of quality sleep అనేది పాత రోజుల్లో వాళ్ళకు ఉండేదండి. ఇప్పుడు మనము డ్రాస్టిక్గా మనకు ఆ వాల్యూ పడిపోయిందనే చెప్పాలి. సో మనం ఇప్పుడు నిద్ర లోపల డిస్టర్బెన్స్ వచ్చింది ఒక మనిషికి అనే విషయాన్ని 3 జోన్స్ లోపల మనం తెలుసుకోవచ్చు. ఫస్ట్ది ఏంటంటే క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఎలా ఉంది అంటే వాళ్ళు పడుకున్నంతసేపు ఎట్ ఎ స్ట్రెచ్ పడుకుంటున్నారా లేదంటే మధ్యలో లేస్తున్నారా అనేది అన్ని క్వాలిటీ తెలుపుతుందండి. సో క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఎలా ఉంది. And next quantity and duration, అంటే ఎన్ని గంటలు పడుకుంటున్నారు. For example 6 to 8 hours of sleep అనుకోండి, వాళ్ళు ఎన్ని గంటలు పడుకుంటున్నారు. నెక్స్ట్ క్వాలిటీ లోపల ఏంటంటే వాళ్ళు ఎంతసేపు పడుకుంటున్నారు, ఎంత ఫ్రీక్వెంట్గా లేస్తున్నారు అనే విషయాన్ని మనకి ఈ క్వాలిటీ తెలుపుతుందండి. సో అలా కాకుండా ఇంకొకటి ఏంటంటే మధ్యలో ఎన్నిసార్లు లేస్తున్నారు, లేచిన తర్వాత మళ్ళీ ఫాల్ బ్యాక్ అవుతున్నారా స్లీప్కి. అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు మధ్యలో మెలకువ వచ్చింది, మళ్ళీ పడుకుంటే వెంటనే నిద్ర పడుతుందా, లేదంటే ఇప్పుడు 1 గంటకో 2ంటికో మెలకువ వచ్చింది ఇంకా తర్వాత నిద్ర పట్టట్లేదు మార్నింగ్ వరకు అని చెప్పే వాళ్ళు ఉంటారు. ఇంకొక సెక్షన్ ఏంటంటే నైట్ 6 to 8 hours 9 hours పడుకున్నా కూడా మార్నింగ్ యాక్టివిటీ ఉండదండి. మార్నింగ్ అంటే వాళ్ళకి చాలా డల్గా ఉంటారు. అంటే ఆ నిద్రపోయినాక మనకు వచ్చే ఫ్రెష్నెస్ అనేది ఫీల్ అవ్వట్లేదు ఈ మధ్యకాలంలో చాలామంది. వాళ్ళని కూడా మనం స్లీప్ డిస్టర్బెన్స్ లోపలనే ల్యాండ్ చేయొచ్చు. సో ఈ 3 ఫ్యాక్టర్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరి లోపల నిద్ర అనేది డిస్టర్బ్ అయిందనే మనం చెప్పుకోవచ్చు అండి. సో ఈ నిద్ర లోపల మనం చూసే కామన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఒకటి ఇన్సోమ్నియా, స్ట్రగుల్ టు స్లీప్. అంటే బెడ్ మీదకి వెళ్ళి వీళ్ళు పడుకున్న తర్వాత నిద్ర పట్టడానికి, పడుకోవడానికి నిద్ర పట్టడానికి మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది చూడండి, దాన్నే మనం ఇన్సోమ్నియా అని చెప్పొచ్చు. అంటే difficulty to get the sleep అని చెప్తుంటాము. నెక్స్ట్ వచ్చేసి స్లీప్ యాప్నియా. అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనం అందులో మేజర్గా చూసేవి చూద్దాం. స్లీప్ యాప్నియా అంటే పడుకుంటారు, ఈ సెక్ట్ ఆఫ్ పీపుల్ నిద్రపోతారు, సడన్గా మధ్యలో వాళ్ళకి చోకింగ్ లా వస్తుంది, అంటే శ్వాస అందకపోవడం వల్ల మెలకువ వస్తుంది. దాన్ని మనం స్లీప్ యాప్నియా అని చెప్తూ ఉంటాము. ఇది ఎక్కువగా ఒబేస్డ్ పేషెంట్స్ లోపల మనం చూస్తుంటామండి. వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళ లోపల మేజర్గా చూస్తుంటాము. కొంతమంది ఏజ్డ్ అంటే ఏజ్ అయిపోయిన వాళ్ళు, లేదంటే ఏజ్డ్గా ఉండి థైరాయిడ్ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళ లోపల మనం ఈ స్లీప్ యాప్నియా అనేది చూస్తుంటామండి. ఇది ఒక రకంగా డేంజరస్ కంప్లైంట్. ఒక్కొక్కసారి నిద్రలో వాళ్ళకి శ్వాస అందక ప్రాణం పోయే అవకాశం కూడా ఉంటుంది ఈ స్లీప్ యాప్నియా కేసెస్ లోపల. ఇది వాళ్ళకి తెలీదు, మళ్ళీ అంటే ఆ సఫర్ అవుతున్న పేషెంట్స్కి తెలీదు. పక్కనున్న వాళ్ళు ఒకవేళ వాళ్ళు స్నోర్ చేస్తున్నారా అంటే గురక బాగా పెడుతున్నారు, మధ్యలో సడన్గా ఆపేస్తున్నారు అన్నప్పుడు పక్కనున్న వాళ్ళకే తెలుస్తుంది. సో ఇదేంటంటే అటెండెంట్స్ మాత్రమే అబ్జర్వ్ చేయాల్సిన కంప్లైంట్ అండి. సో స్లీప్ యాప్నియా ఒకటి ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి నార్కోలెప్సీ. అంటే పొద్దున్న నిద్రపోతారు బాగా, మార్నింగ్ స్లీప్ అని చెప్తుంటాము. ఇంకొకటి రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్, RLS అంటాము, రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్. వీళ్ళకి ఏంటంటే కంటిన్యూస్గా కాళ్ళు ఊపుతూ ఉంటారనమాట. సో దానివల్ల కూడా నిద్ర పట్టకపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి 4 ఏంటంటే మేజర్ టైప్ అనమాట మనం చూసేది. అందులో మనం ఇప్పుడు ఎక్కువ చూస్తుంది ఇన్సోమ్నియా. ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 10 మంది ఉంటే అందులో 4 నుంచి 5 వరకు నిద్ర పట్టకపోవడానికి, అంటే నిద్ర పట్టడానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని చెప్తున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారండి. సో ఇవేంటంటే మనం రెగ్యులర్గా చూసేది. కారణాలు మనం చూసుకుంటే మనం ఇంట్రొడక్షన్లో మాట్లాడుకున్నట్టు మారుతున్న జీవన శైలి చాలా ముఖ్యమైన కారణం కింద చెప్పొచ్చండి. మనము లేట్ నైట్ ఫుడ్ తీసుకోవడం కావచ్చు, ఫుడ్ ప్రాపర్గా అరగకపోవడం కావచ్చు, స్క్రీన్స్ ఎక్కువగా చూడడం కావచ్చు, ఎక్కువసేపు సిస్టమ్ ముందు వర్క్ చేయడం కావచ్చు, ఐ స్ట్రెయిన్ అయ్యి కూడా మనకు ఒక్కొక్కసారి నిద్ర పట్టదు. మనం పడుకునే రూమ్లో లైటింగ్ ఎక్కువ ఉన్నా, నాయిస్ ఎక్కువ ఉన్నా, డిస్టర్బెన్స్ ఉన్నా కూడా నిద్ర పట్టదు. వాటితో పాటు కొన్ని రకాల మెడిసిన్స్, అంటే కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, లైక్ 40+, 50+ వాళ్ళు కొన్ని కంప్లైంట్స్కి మందులు వాడుతూ ఉంటారు. కొన్ని రకాల మెడిసిన్స్ వల్ల కూడా మనకు నిద్ర పట్టకపోవచ్చు. నెక్స్ట్ పెయిన్ అండి. అంటే ఇప్పుడు కొంతమంది ఆర్థరైటిస్ కావచ్చు, సయాటికా కావచ్చు, నర్వ్ ఇన్వాల్వ్మెంట్ అంటే నరాలు ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్న పెయిన్స్ లోపల వాళ్ళకి కంటిన్యూస్గా నొప్పి ఉంటుందండి. ఆ నొప్పి ఉండడం ద్వారా కూడా చాలా మందికి నిద్ర పట్టదు. అంటే మన బాడీ ఎప్పుడైతే రిలాక్స్ అవుతుందో అప్పుడే మనకు నిద్ర పడుతుంది. సో ఇవన్నీ మేజర్ కారణాల కింద మనం చెప్పొచ్చు నిద్ర పట్టకపోవడానికి. అన్నిటికంటే ముఖ్యమైన కారణం ఏంటంటే మన బాడీ ఎగ్జాస్ట్ అవ్వకపోవడం. అంటే ఎప్పుడైతే ఒక మనిషి పొద్దున్నుంచి పని చేసి వాడి శరీరం అలసిపోతుందో వాడు రాత్రి బెడ్ ఎక్కగానే నిద్ర పట్టేస్తుంది. అందుకే అంటారు మనకి ఒక సామెత కూడా ఉంటుంది మనకి, నిద్ర సుఖం ఎరగదని చెప్పి. నిద్ర పట్టేటోడికి ఎలాంటి కంఫర్ట్స్ అవసరం లేదు, వాడు ఎక్కడున్నా వాడుకుంటాడు. పట్టనోడికి ఎన్ని కంఫర్ట్స్ ఇచ్చినా, ఎంత మంచి బెడ్ ఇచ్చినా, ఎంత మంచి అట్మాస్ఫియర్ ఇచ్చినా కూడా వాడికి నిద్ర పట్టదు. కాబట్టి ఏంటంటే కొన్ని విషయాలు మనం కొనుక్కోలేము, మనం వాటిని ఓన్ చేసుకోవాలి. కాబట్టి ఏంటంటే ఈ నిద్ర అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అండి. కాబట్టి ఈ కారణాలు ఎవరెవరికైతే ఉంటాయో వాళ్ళందరికీ మనం నిద్ర పట్టకపోవడం అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఈ ఇన్సోమ్నియాని కనుక మనం కరెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ముఖ్యంగా మనం మన లైఫ్ స్టైల్ లోపలే చేంజెస్ చేసుకోవాలండి. అది పేషెంట్స్ మీద ఎక్కువ మటుకు డిపెండ్ అయి ఉంటుంది. యాజ్ అ ఫిజిషియన్స్గా మేము కొంతవరకు వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాం. సో ఇప్పుడు ఎవరికైతే నిద్ర పట్టదో వాళ్ళ లోపల ఫర్దర్గా వచ్చే కాన్సిక్వెన్సెస్ are complications ఏంటి అనేది మనం ఇప్పుడు మాట్లాడదాం. ఫస్ట్ నిద్రలో ఏమవుతుంది అంటే మెలటోనిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుందండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట ఒక పర్సన్కి బాడీ అంటే లైఫ్ లీడ్ చేయాలంటే ఈ మెలటోనిన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మనకి నిద్ర లోపలే రిలీజ్ అవుతుంది. సో ఎవరికైతే నిద్ర సరిగ్గా పట్టదో వాళ్ళ లోపల ఈ మెలటోనిన్ ఉత్పత్తి అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంటుంది. సో వాళ్ళు క్రానిక్గా ఇన్సోమ్నియాలో ల్యాండ్ అయిపోతారు అనమాట. అంటే వాళ్ళకి ఇంకా ఎప్పటికీ నిద్ర పట్టకపోవడం అనే ఒక స్థాయికి వాళ్ళు వచ్చేస్తారు. వాళ్ళు ఖచ్చితంగా టాబ్లెట్స్ మీద డిపెండ్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ వరకు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఏంటంటే ముఖ్యంగా ఫస్ట్ వచ్చేది ఏంటంటే మనకి ఒబేసిటీ అండి. నిద్ర పట్టకపోవడం వల్ల కూడా మనకు ఫస్ట్ వస్తున్న ప్రాబ్లం ఒబేసిటీ. నెక్స్ట్ వచ్చేసి టైప్ 2 డయాబెటీస్ అండి. నెక్స్ట్ మనకి డిప్రెషన్, అంటే ఒకలాంటి ఇరిటేషన్ అనేది క్యారీ అవుతూ ఉంటుందండి మనకి ఈ నిద్ర పట్టకపోవడం వల్ల. కాబట్టి ఇవన్నీ మనం కాంప్లికేషన్స్ కింద చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా ఎవరికైతే యాంగ్జైటీ ఉంటుందో, ఎవరికైతే డిప్రెషన్ ఉంటుందో, మూడీగా ఉంటారో, మూడ్ స్వింగ్స్ ఉంటారో అట్లాంటి వాళ్ళ లోపల కూడా మనం ఈ ఇన్సోమ్నియా అనేది చూస్తుంటాము. సో ఫస్ట్ పాయింట్ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే నిద్ర పట్టని వాళ్ళు ఒక సైకిల్ని సెట్ చేసుకోవాలి వాళ్ళు. అంటే మనం ఇవాళ అదొక్క విషయం గురించి మాట్లాడదాము. సర్కాడియన్ రిథమ్ ఉంటుంది ప్రతి హ్యూమన్ బాడీ లోపల. ఏంటంటే ఒక జీవ గడియారం, బయాలజికల్ క్లాక్ అనేది ఉంటుందండి. మనం దాన్ని ఒక 1 వీక్, 10 డేస్ are ఒక 21 డేస్ మనకి యూజువల్గా చెప్తుంటారు మన పురాణాలలో కూడా, మనం ఏదైనా ఒక పనిని 21 రోజులు కంటిన్యూస్గా కనుక చేస్తే అది మనం అలవాటులాగా మారిపోతుంది అని. మన అలవాట్లే మనల్ని నడిపిస్తాయని మనం చెప్తూ ఉంటాం. కాబట్టి మనం అలవాటు అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే రోజు ఒక పర్టికులర్ టైంకి బెడ్రూమ్లోకి వెళ్ళి వాళ్ళు గ్యాడ్జెట్స్ అన్నీ యూస్ చేయకుండా రోజు ఒకే టైంకి వాళ్ళు పడుకోవడం, నిద్ర పట్టినా పట్టకపోయినా వాళ్ళు రోజు ఆ టైంకి వెళ్ళి వాళ్ళు కనుక పడుకున్నట్టయితే మెల్లిగా వాళ్ళకు ఒక 15-20 డేస్ లోపల ఆ సైకిల్ అనేది వాళ్ళ బాడీ వాళ్ళకి ఆటోమేటిక్గా సెట్ అవుతుందండి. మన హ్యూమన్ బాడీకి ఉన్న అతిపెద్ద బ్లెస్సింగ్ ఏంటంటే మనం దాన్ని ఎలా ట్యూన్ చేస్తే అలా ట్యూన్ అవుతుంది. కాబట్టి మనం దాన్ని హెల్దీ వేలో మార్చుకోవాలా, బ్యాడ్ వేలో మార్చుకోవాలా అనేది ఖచ్చితంగా మన మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు బాడీకి ఆ రిథమ్ని అలవాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. That is the best way వాళ్ళు నిద్ర పట్టడాన్ని అలవాటు చేసుకోవడానికి. అండ్ సెకండ్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఫుడ్ ఖచ్చితంగా ఒక 2 అవర్స్ ముందు తినేసేయాలండి. 2 to 3 hours ముందు. అంటే మీరు ఇప్పుడు 10 o'clockకి బెడ్రూమ్లోకి వెళ్తున్నారు అంటే 7, 7:30 కల్లా మీ డిన్నర్ అయిపోవాలి.